పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్నాయి సార్ నుంచి జరుగుతున్నాయి లోపల క్లాస్ లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్ ఒక్కొక్క విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు బయటొచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడతారు చూపిస్తారు ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఏరియా ఇది ఫైవ్ ఎకర్స్ మున్సిపల్ ప్రాపర్టీ సార్ మున్సిపల్ కళ్యాణ మండపం నారా చంద్రబాబు నాయుడు కళ్యాణ మండపం

ఇట్లా గ్రౌండ్ ఫ్లోర్ చేశారు కానీ కనిపిస్తుంది ఇప్పుడు మొత్తం ఈ కంప్లీట్ అయితే అప్పుడు టోటల్ థర్టీ సిక్స్ రూమ్స్ ఉన్నాయి సార్ లాక్

In the school education in the JSS. Python complete is completely light the Is You మైగెస్ట్ ట్రెంత్నెస్ కొంచెం సేపు ఎన్రోల్మెంట్ కంప్లీట్ చేస్తాం ఇది సర్ నెక్స్ట్ అకడమిక్ ఇయర్ కి మనం కంప్లీట్ జూన్ డిజిటల్ ఎక్స్‌ప్లోర్ అది అసలు ఏమ అవలేదు వి మొత్తం ఇప్పుడు వి వాంట్ ఫినిష్ ఇట్ దాని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి రెడీ తీసుకొస్తాం సార్ సేమ్ ప్రాబ్లమ్ ఆర్ హ్యావింగ్ విత్ ఆల్ ద అన్ఫినిష్డ్ చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా సో అస్ ప్రయారిటీ విసిడ్ విల్ టేక్అప్ ఆల్ ద అన్ఫినిష్డ్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం అన్ఫినిష్డ్ వర్క్స్ కనీసం ఒక థౌసండ్ క్రోర్స్ వరకు ఉంటుంది సార్ అరౌండ్ ద స్టేట్ మీరు స్కూల్ ఎడ్యుకేషన్ లో వాటర్ ఆల్ ది ఆర్గనైజేషన్స్ యువర్ హ్యావింగ్ ఆర్గనైజేషన్

అది కంప్లీట్ గా ఉంది పోయింది ఒక వింగ్ ఉంది సార్ స్కూల్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏంటి దాని మీద ఉంది ఇప్పుడు అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక వర్టికల్ క్రియేట్ చేశారు సార్ దాంట్లో ఇంజనీర్స్ పెట్టి క్రియేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఈ వెయ్యి కోట్ల రెండు వేల కోట్లు నాలుగు ఐదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేస్తాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు ఈ డబ్బులు కూడా తీసుకుని మొత్తం కంప్లీట్ చేస్తాం త్రీ ఇయర్స్ టార్గెట్ తీసుకున్నాం సార్ సార్ ఇప్పుడు స్కూల్స్ అన్ని క్రియేటెడ్ స్టార్ ర్యాంకింగ్ సార్ బేస్డ్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ పక్కన లెర్నింగ్ అవుట్కమ్స్ రెండు చేసి సార్ సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్ టూ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందర పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి ఏం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరం అయితే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్తన్ చేసి వాళ్ళు కూడా లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం ఎవ్రీ స్కూల్ విల్ హ్యావ్ ఏ కార్పస్ స్టార్ ర్యాంకింగ్ చేసాం కదా సార్ ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అల్యూమినా కూడా ఓపెన్ చేస్తారు ఎవరైనా దాఖలు చాలా మంది ఉన్నారు సార్ అల్యూమినా కంపల్సరీ పెట్టాలి అదే సార్ అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ని కింద ప్రమోట్ చేస్తూ విల్ మొబలైజ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి ల్యాండ్ ఈజ్ ఎ బిగ్ అసెట్ పిల్లలు ఈజ్ ఎ బిగ్ అసెట్ పేరెంట్స్ ఈజ్ ఎ బిగ్ అసెట్ ఫర్ యూ ఆ మోటివేషన్ పోయింది ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు రెండు వెయ్యి కోట్లు అవుతుంది స్టార్ట్ ది వర్క్ క్రియేటివ్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఇస్తే ఇస్తాం లేకుంటే బావరాజా పెట్టేద్దాం అవన్నీ తీసుకొస్తాం అవి రెండు తీసుకొచ్చి దానికి వయబిలిటీ గ్యాప్ దీంట్లో కూడా ఇస్తాం మీరు నాలుగైదేళ్ళు మొత్తం వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ టీచర్స్ వెళ్ళి పిల్లలను కూడా పర్ఫెక్ట్ గా తీసుకొస్తాం మీద కాన్సల్ట్రేట్ చెప్తారు ఒక మీటింగ్ తీసుకోండి నేను ఏమి లాజికల్ గా తీసుకోండి మా తల్లితో కూర్చుంటారు సార్ చూస్తే మేడం గారు పిల్లలతో కూర్చుంటారు తల్లి తండ్రి పిల్లలతో కూర్చుంటారు మొత్తం కూర్చొని ఇంప్రూవ్మెంట్స్ ఎక్కడెక్కడ చేయాలి రిపోర్ట్ కార్డు కూడా వచ్చి మీరు వెళ్తారు సార్ రిపోర్ట్ కార్డు కూడా వచ్చి నా వండర్ఫుల్ ఐడియా వాట్ ఐ ఐఎమ్ థింకింగ్ దిస్ పర్టికులర్ డే డిసెంబర్ సెవెంత్ విల్ బి ది డే పేరెంట్స్ టీచర్స్ ఇంటరాక్షన్ డే ఫర్ ఎవర్ ఫిక్స్డ్ డేట్ సార్ మీ దగ్గర నుంచి ఒక అడ్వైస్ కావాల్సింది ఏంటంటే ఇయర్ కి ఎన్ని చేయాలి ఆ లెక్క ప్రకారం వన్ ఈజ్ యాన్యువల్ డే వన్ ఈజ్ దిస్ టూ అండ్

లీ సింక్ అవుతుంది హాఫ్ ఇయర్లీ సింక్ అవుతుంది ఇయర్లీ సింక్ అవుతుంది క్వార్టర్లీ హాఫ్లీ క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ యా ఈ డేట్ మాత్రం ఫిక్స్ హాఫ్ ఇయర్లీ తెల్లలేదు మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటుంది సార్ ఇది మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటున్నారు